Hi friends, welcome to my channel Rani Murali channel. First time చూసిన వాళ్ళు ప్లీజ్ do subscribe. చాలా పెద్దదండి అక్కడ స్ట్రీట్ shopinng అనమాట. ఒక గల్లీ గల్లీ మొత్తం ఉందన్నమాట. స్ట్రైట్గా వెళ్ళిపోతే మనకి షాపులు వస్తూనే ఉంటాయి. అందరివి లేడీస్వే అనమాట, జెంట్స్వి ఏం లేవు అక్కడ. షూలు తప్ప, షూలు క్యాప్స్ తప్ప అన్నీ ఇంకా లేడీస్వే. నేను ఇయర్ రింగ్స్ చూస్తున్నాను, చాలా బాగా నచ్చాయి నాకు. అవి 150 250 చెప్పాడు. చాలా రోజులైందండి వెళ్ళి, ఇప్పుడు పెడుతున్నాను వీడియో, కుదరలేదు పెట్టడానికి. టాప్స్ కూడా బాగున్నాయండి, వెస్ట్రన్ వేర్, ట్రెడిషనల్ చాలా బాగున్నాయి అన్నీ. మీరు ఎప్పుడైనా ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కదండి, ఎప్పుడైనా వెళ్తే అక్కడికి వెళ్ళండి, చాలా బాగుంటాయి కలెక్షన్. జ్యువెలరీ అయితే జ్యువెలరీ కోసమే వెళ్ళాలి, టాప్స్ ఏమో కానీ జ్యువెలరీ కోసం వెళ్ళండి, చాలా బాగున్నాయి అన్నమాట పెళ్ళిళ్ళకి వేసుకోవడానికి. ఇంకా ప్యాంట్లు అన్నీ, ఇంకా మనకి లేడీస్ సంబంధించినవన్నీ ఉన్నాయన్నమాట అక్కడ. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళాను. ఎప్పుడు JNTU మార్కెట్ అంటారు కానీ నేను ఎప్పుడు వెళ్ళలేదన్నమాట. ఇదే ఫస్ట్ టైం వెళ్ళాను, చాలా బాగా నచ్చింది నాకు. నేనైతే ఒక 3-4 ఐటమ్స్ తీసుకున్నాను. లాస్ట్లో చూసే నేను ఏం తీసేసుకున్నాను. ఇంకా నల్ల పూసలు, చైన్స్, ఆ లాకెట్స్తో వచ్చింది ఆ చైన్ చాలా బాగుంది. నేను పట్టుకున్నవన్నీ నాకు బాగా నచ్చినాయి అన్నమాట. అందుకే మీకు కూడా చూపిద్దామని పట్టుకొని చూపిస్తున్నాను. కానీ పక్క నుంచి వేరే వాళ్ళు తోసేస్తున్నారు దాన్ని, తిప్పుతుంటే వాళ్ళు కూడా తోసేస్తున్నారు. వీడియో తీసింది మొత్తం మా ఆయన ఫ్రెండ్స్, క్లారిటీగా తీయలేదు. నేను పట్టుకున్నవన్నీ క్లారిటీగా తీయు దగ్గరికి వచ్చి అంటే తీయలేదు మా ఆయన. మీకు కొంచెం క్లారిటీగా ఉండకపోవచ్చు, కానీ చాలా బాగున్నాయండి. డైరెక్ట్గా మీరు వెళ్ళి తీసుకుంటే చాలా బాగుంటుంది. తక్కువగా అడుగుదామంటే వాళ్ళు ఫిక్స్ అంతే అంతకే వస్తుంది అని అంటున్నారు. 250ది 200కి అడుగుదామన్నా వాళ్ళు లేదు మేడం అంతకే వస్తుంది అని అంటున్నారు అనమాట. నేనైతే బ్యాంగిల్స్ అవన్నీ తీసుకున్నాను, చాలా బాగున్నాయి. మీరు కూడా దగ్గరలో ఉంటే వెళ్ళండి. లూలు మాల్కి కూడా దగ్గర అనమాట, ఒక 20 మినిట్స్ అంతే, దగ్గర, చాలా దగ్గర అనమాట. లేడీకి సంబంధించిన అన్నీ ప్రతి ఒక్క ఐటెం అక్కడ దొరుకుతుంది. నేను 2 టాపులు తీసుకున్నాను, నార్మల్గానే, నార్మల్ టాప్సే. వెస్ట్రన్ వేర్ అయితే చాలా బాగున్నాయండి. కాలేజ్ గర్ల్స్ అయితే వెళ్ళొచ్చు అక్కడికి బాగా shopinng చేయడానికి. తక్కువ రీజనబుల్గానే ఉన్నాయి టాప్స్ అయితే, బాగున్నాయి. జ్యువెలరీ ఐటమ్స్ మాత్రం అంటే కలర్ షేడ్ అవ్వదు అనమాట, బాగుంది. అంటే ఎక్కువ రోజులు వస్తాయి అన్నమాట. పెళ్ళిళ్ళ సీజన్ అయితే కరెక్ట్ ప్లేస్ అనమాట. జ్యువెలరీ ఐటమ్స్ కోసం వెళ్ళాల్సిందే అక్కడికి. నాకు చాలా బాగా నచ్చాయి అన్నమాట.
అక్కడ లూలు మాల్ కూడా దగ్గర కాబట్టి మేము లూలు మాల్కి కూడా వెళ్ళామండి. లూలు మాల్ మొత్తం చూసి
ఇక్కడికి వెళ్ళామన్నమాట. అక్కడ చాలా బాగున్నాయి అన్నమాట. చార్మినార్ కన్నా కొంచెం కాస్ట్ ఎక్కువే, కానీ ఐటెం కూడా బాగుంటుంది అనమాట. మనకి రేటుని బట్టే కదా క్వాలిటీ కూడా బాగుంటుంది. చార్మినార్ దగ్గర ఏంటంటే ఒక 50 రూపీస్ 100 రూపీస్ బేరం ఆడితే కొంచెం తగ్గిస్తారు. ఇక్కడ వాళ్ళు అలా తగ్గించరు అనమాట, ఫిక్స్ రేట్. ఇక్కడ వెస్ట్రన్ టాప్స్ చూస్తున్నాను, జీన్స్ టాప్స్ బాగున్నాయి. కాలేజ్కి వెళ్ళే గర్ల్స్కి బాగుంటాయి అన్నమాట.
ప్రతి ఒక్క ప్లేస్‌కి వెళ్ళి చూశాను. నేను చూసే కొద్దీ షాపులు వస్తూనే ఉన్నాయి. మేము కాళ్ళ నొప్పులు కూడా వచ్చేసాయి అనమాట మేము తిరిగి తిరిగి ప్లేస్‌లో. ఇంకా చాలు కొన్ని తీసుకొని నేను కూడా బ్యాంగిల్స్ తీసుకున్నాను. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, 150 అవి బ్యాంగిల్స్. అక్కడ తీసుకున్నాను నేను కొన్ని 4 బ్యాంగిల్స్ బాగున్నాయి. అలాంటి మోడల్ నా దగ్గర లేవని అవి తీసుకున్నాను అనమాట. ఏదో ఒక మూలలో నేను ఎక్కడో ఒకక్కడ కనిపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. మీకు ఇంట్రెస్ట్గా ఉంటే లాంగ్ వీడియో మొత్తం చూసి చూడండి, చాలా బాగుంటుంది. అంటే ప్రతి ఒక్క దగ్గరికి వెళ్ళి తీసామన్నమాట. బాగున్నాయి, నాకైతే బాగా నచ్చాయి జ్యువెలరీ ఐటమ్స్ అయితే పర్సనల్గా బాగా నచ్చింది. మీరు కూడా వెళ్ళి తీసుకోండి. అక్కడ షాప్ కూడా బాగుందన్నమాట. షాప్లో కూడా ఐటమ్స్, మేకప్ ఐటమ్స్ అన్నీ బాగున్నాయి. ఇక ఫుల్ వీడియో చూసి ప్లీజ్ లైక్ కొట్టండి, కామెంట్ చేయండి మీకు ఎలా నచ్చిందో ఏంటి. ఎక్కడికైనా వెళ్ళమంటే కామెంట్ చేయండి. ఇక్కడ ప్లేసెస్ నేను కూడా చూసి వెళ్తాను అనమాట. చెప్పులు కూడా తీసుకుందాం అనుకున్నాను, కానీ నాకు సెట్ కాలేదు, నాకు నచ్చినవి దొరకలేదు అనమాట నా సైజు. చాలా బాగుందండి. అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా అదే కాలేజ్ అమ్మాయిలు రీసెంట్గా మ్యారేజ్ ఉంటే వెళ్ళండి మ్యారేజ్కి జ్యువెలరీ ఐటమ్స్ కోసం. వీడియో మొత్తం చూసేసి ఎలా ఉందో కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
ఏ బాలయ్య.
ఎందుకు అట్లా చేస్తున్నావు?
ఇంకా వెళ్ళిపోయే ముందు బండి మీద వెళ్తున్నాను అనమాట. ఇక వెళ్ళిపోయే ముందు తీసానమాట వీడియో బండి మీద. పిల్లర్ నెంబర్ 214 అండి. అక్కడి నుంచి దాని పక్కనే అనమాట, మెయిన్ రోడ్ పక్కనే స్ట్రీట్ shopinng ఉంటుంది మొత్తము, బస్ స్టాప్ వెనకాలన్నమాట. ఆ రోడ్ మొత్తం ఉంటుంది. నేను తీసుకున్న టాప్స్ అవి. ఫస్ట్ టాప్ అది, సెకండ్ టాప్ చూపిస్తాను.
నన్ను అక్కడెక్కడో తీస్తున్నావు.
అంటే నార్మల్ డైలీ యూస్కి ఇంటికాడ వేసుకోవడానికి బాగుంటాయి కదా అని తీసుకున్నాను.
ఇటుండు ఆడేమో అది ఉంది.
300 పడ్డది ఒకటి టాపు.
ఓకేనా, బాగుంది కదా?
అది ఫస్ట్ టాపు. ఇంకో టాప్ చూపిస్తాను.
నెక్స్ట్ రెండో టాప్
ఇంకో టాప్ అనమాట అది. ఇది బాగా నచ్చింది. ఇది నా సెలెక్షను. ఇంతకుముందు గోల్డ్ ప్రింట్ వచ్చింది కదా, అది మా ఆయన సెలెక్షన్ అనమాట.
బాగుంది కదా ఫ్రెండ్. ఇది నా బ్యాంగిల్స్ తీసుకున్నాను,
రెండు బ్లూ కలర్లోనే తీసుకున్నాను, మా అమ్మకి అవే నచ్చినాయి అని. తర్వాత అగోండి బ్యాంగిల్స్ అవి తీసుకున్నాను. దగ్గర నుంచి తీయలేదు మా ఆయన, అవి క్లారిటీగా లేవు.
బాగున్నాయి కదా.
నేను అది ఒక వీడియోలో వేసుకొని చూపిస్తాను, ఇవే తీసుకున్నవి అని ఒక షార్ట్లో అప్లోడ్ చేస్తా చూడండి. తర్వాత బుట్టలు తీసుకున్నాను. నేను చూశాను కదా 2-3 దగ్గర బుట్టలు, అందులో ఒక దగ్గర తీసుకున్నాను నేను. నేను తీసుకునేటప్పుడు తీయలేదనమాట. అవి అయితే 550 500 తీసుకున్నాడు. బాగున్నాయి బుట్టలు, నాకు అంత పెద్ద పెద్దవి లేవన్నమాట. బాగున్నాయి చూడండి, చాలా బాగున్నాయి కదా. దగ్గర నుంచి ఇంకా చూస్తే చాలా బాగుంటాయి. మా ఆయన దగ్గర నుంచి తీయలేదు వీడియో, ఏం చేస్తాం, ఎలా వచ్చిందో ఏంటని కూడా చూసుకోలేదన్నమాట నేను. తర్వాత వచ్చేటప్పుడు చిప్పల పళ్ళు కూడా తీసుకొని వచ్చేసాను అనమాట. ఇంత వీడియో.